విజన్ రెండు వేల నలభై ఏడులో ఉంగుటూరు నియోజకవర్గాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. గురువారం ఉంగుటూరు మండలం నారాయణపురం ఎమ్మెల్యే కార్యాలయంలో ఉంగుటూరు నియోజకవర్గ అధికారులతో ఎమ్మెల్యే ధర్మరాజు విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లె పల్లెకు పత్సమట్ల పేరుతో నియోజకవర్గ గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించామని, ప్రజల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల అర్జీలు వచ్చాయని స్పష్టం చేశారు. మౌలిక సదుపాయాల నిమిత్తం అర్జీలు వచ్చాయని, ఏడాది కాలంలో ముప్పై కోట్లతో పలు అభివృద్ధి పనులు చేశామని, నియోజకవర్గంలో కొల్లేరులో జిరాయితీ రైతులు సొసైటీల ప్రయోజనాలను పరిరక్షిస్తామని, కేంద్ర సాధికార సంఘానికి కొల్లేరు ప్రజల పరిస్థితిని వివరించామని, కొల్లేరును పర్యాటక పరంగా పర్యావరణ పరంగా అభివృద్ధి చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కొల్లేరు ప్రజల జీవన స్థితిగతులను పరిరక్షించేలా చర్యలు తీసుకుంటామని, గణపవరం మండలాన్ని ఏలూరు జిల్లాలో ఉంచాలని మెజారిటీ ప్రజలు అభిప్రాయపడుతున్నారని ఈ మేరకు ప్రభుత్వానికి నివేదించామని ఎమ్మెల్యే ధర్మరాజు తెలిపారు.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీ అందరి సపోర్ట్తో మన కాన్స్టిట్యున్సీని ఒక మంచి విజన్తో, అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మనకి గణపవరం మండలం ముందుగా ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే కార్యక్రమం నిమిత్తం, అలాగే రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ నియోజకవర్గాన్ని ఎలా డెవలప్మెంట్ చేయాలని అధికారులు అందరితోని, అలాగే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ టీంతోనే మా స్పెషల్ ఆఫీసర్గా కాన్స్టిట్యున్సీగా వచ్చిన ఆయనతో కూర్చుని కూడా మీ అందరం కూడా చర్చించడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పల్లె పల్లెకు పచ్చమాటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి విలేజ్కి వెళ్ళి అక్కడున్న ఆ గ్రామ సమస్యల్ని, అలాగే సంక్షేమ పథకాల గురించి కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఏంటని స్వయంగా తెలుసుకుంటాకి అన్ని గ్రామాలు కూడా, అంటే ఎనభై ఐదు గ్రామాల్లో కూడా అధికారులు నేను అందరం కూడా కలిసి వెళ్ళి అక్కడ అందరినీ కూడా క్షేత్రస్థాయిలో ప్రజల్ని వాళ్ళని డైరెక్ట్గా మైకు ఇచ్చి వాళ్ళ సమస్యలు అన్నింటిని కూడా తెలుసుకోవడం జరిగింది. దాంట్లో మాకు చాలా మటుకు వచ్చినాయి అన్నింటిని కూడా ఇంచుమించు సుమారుగా నాలుగు వేల రెండు వందల అర్జీలు వచ్చినాయి మాకు, వాళ్ళకి రకరకాల సమస్యలని అన్నింటిని కూడా వాటిలన్నింటిని కూడా సంబంధిత అధికారులకి పంపించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి పరిచేటట్టు మేమంతా కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాం. దాని ద్వారా అధికారులు అందరూ కూడా పూర్తి వాళ్ళ సహాయ సహకారాలన్నీ కూడా పూర్తిగా అందిస్తున్నారు. వాటిలన్నింటిని కూడా కంప్లీట్ చేసుకుని రాబోయే కాలంలో అంటే మనకి మీడియా వారు కూడా ఏ అయినా సరే ఇక్కడ సమస్యలు ఉన్నాయని మా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలన్నింటిని కూడా పరిష్కరించే అర్హత ఉన్న ప్రతి దాన్ని కూడా చేయగలుగుతామని మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.